హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ కదా, చల్ల చల్లగా సపోటాతోటి రెండు రకాల జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ నేను దీనికోసం మూడు సపోటాలని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సపోటా జ్యూస్ని చేసుకోబోతున్నాను. ఇవి శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని అన్నిటినీ ఇలా ఓపెన్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పుతోటి మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఒక స్పూన్ తోటి ఇలా నేను మొత్తంని సపోటా గుజ్జు అంతా తీసేసి బౌల్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం స్పూన్తో తీస్తే సపోటా గుజ్జు అనేది చాలా ఈజీగా పేస్ట్ అవ్వకుండా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నిటిని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న విత్తనాలని తీసేసి మనం ఇలా సపోటా గుజ్జు అంతటిని బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా నేను ఒక కప్పుతోటి సపోటా పల్ప్ అంతా తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ని తీసేసుకొని అందులో సపోటా గుజ్జును వేసుకొని టూ స్పూన్స్ షుగర్ని వేస్తున్నాను. అలాగే వన్ కప్పు వాటర్ని యాడ్ చేసి కొంచెం టూ త్రీ డ్రాప్స్ నిమ్మరసం వేసుకుంటున్నాను. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కనుక సపోటా జ్యూస్ టైట్గా అనిపిస్తే ఇంకొక వన్ కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకు సపోటా జ్యూస్ అనేది సరిపోతుంది. కాసేపు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకునైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను సపోటా మిల్క్ షేక్ చేస్తున్నాను. దీనికోసం మూడు సపోటాలని ఇలా మొత్తం గుజ్జు తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా one cup milk, three spoons షుగర్ని తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో మూడింటిని యాడ్ చేసేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే పాలు తీసుకున్నామో అదే బౌల్తో మనం వాటర్ తీసేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి సపోటా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు సపోటా జ్యూస్ చేసేటప్పుడు సపోటా టేస్ట్ అనేది ఒకసారి చూడండి. కొంచెం కొన్ని పుల్లగా కూడా ఉంటాయి, సో అవి యూజ్ చేయొద్దు. ఈ విధంగా చాలా తక్కువ టైంలో సపోటా జ్యూస్ ఇంకా సపోటా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తాగితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.